ఈరోజు కువైట్ ఎడారి కేమాలేకి చేసిన వంటలు. కువైట్ ఇళ్లలో మగవాళ్ళ పార్టీలు ఉన్నప్పుడు ఇలా మచ్చిపూసలు అయితే చేయాలి. చేప, మటన్, చికెన్ తో. ఇంట్లో ఉంటే దివానీలో తింటారు, బయట ఉంటే ఈ విధంగా తీసుకెళ్ళాలి వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ. ఇప్పుడు చికెన్ మచ్చిపూస ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇరవై మందికి ఇలాంటి పెద్ద దబర అయితే తీసుకోవాలి. ఈ రోజు బటర్ తో అయితే చేస్తున్నాం, అంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు అనమాట. బటరు ఆయిల్ వేసుకొని ఇప్పుడు చెక్క లవంగాలు అయితే వేసుకోవాలి. ఇవేమో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ముక్కలు, క్యాప్సికమ్, టమాటా, నిమ్మ, ఇదేమో కొత్తిమీర, పుదీనా, రెండు మ్యాజిక్ క్యూబ్స్ వేసుకొని కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేపుకున్న తర్వాత క్లీన్ చేసుకున్న చికెన్ అయితే ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇప్పుడు మసాలా పొడులు అయితే వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ చెక్క పొడి, ఇదేమో మిరియాల పొడి, ఇదేమో అరబిక్ మచ్చిపూస మసాలా పొడి, ఇదేమో బబ్రికా. ఇవన్నీ వేసి బాగా వేపుకున్న తర్వాత ఇప్పుడు నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి బాగా ఉడికించి ఇలా ఉడికాక చికెన్ అంతా తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ నీళ్ళల్లో మనం నానబెట్టుకున్న రైస్ అయితే వేసుకోవాలి. ఇవేమో మనం పక్కన తీసి పెట్టుకున్న కోళ్ళు ఇలా ఆయిల్లో వేయించి పెట్టుకోవాలి. కువైట్లో మగవాళ్ళ పార్టీలు ఉన్నప్పుడు ఇలాంటి డిష్లు అయితే అన్నం పెట్టి పంపించాలి. ఇవేమో గార్నిష్ కోసం ఉల్లిపాయ, కిస్మిస్ అయితే ఇలా ఆయిల్లో వేయించి పెట్టుకొని ఇలా రైస్ పైన అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా కొందరు అయితే ఆశ కూడా వేసుకుంటారు. ఇప్పుడైతే మనం వేయించుకున్న చికెన్ అయితే పెట్టుకోవాలి. ఇవి సలారిపోకుండా మనం గాస్తేర అయితే చుట్టు పంపించాలన్నమాట. బయటకు ఎత్తుకొని పోయే పని కదా. ఇప్పుడైతే మా ఆయన అయితే తీసుకెళ్తున్నాడు. అన్ని విధంగా బండ్లు అయితే పెట్టుకోవాలి. ఇంకా అక్కడ వాళ్ళు తినిందాక ఉండి ఆ బోగులన్నీ ఇంటికి తీసుకురావాలి. వీడియోకి.